ఎప్పుడు కింద పెడతావు ఎందుకురా?
Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది బుధవారం మార్నింగ్ వీడియో అయితే అప్లోడ్ చేసిన కదా. ఇది ఈవినింగ్ నుంచి నైట్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ పెట్టిన దీపము ఇంకా వెలుగుతూనే ఉంది. ఈవినింగ్ సిక్స్ థర్టీ ఫైవ్ అవుతుంది టైము. ఇంకా డేట్ కూడా చూస్తున్నారు కదా, ట్వంటీ టూ టెన్త్ అక్ట అక్టోబర్. మళ్ళీ పూజ అయితే చేసేసిన. ఎలాగో దీపం వెలుగుతూనే ఉంది కాబట్టి దాన్ని పక్కకు జరపడం ఇష్టం లేక ఇంకా అలాగే పూలు ఉదయం వేసిన పూలన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ దీపం అయితే వెలిగించిన, హారతి కూడా ఇచ్చేసి. ఉదయం ఎలా అయితే చేసుకుంటామో సాయంత్రం కూడా అలాగే బయటంతా నీళ్ళతో కడిగేసి మళ్ళీ స్నానం చేసేసుకొని ఇంట్లో బండలన్నీ క్లీన్ చేసేసుకొని దీపం అయితే వెలిగించాలి. మార్నింగ్ ఈవినింగ్ ఇక్కడ సిక్స్ సిక్స్ థర్టీ ఇంకా లాస్ట్ సెవెన్ వరకు అయితే వెలిగి ఇంకా ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు, కానీ మరీ లేట్గా కాకుండా. ఇక్కడ తులసి కోటకేమో డైలీ రోజైనా కడిగి పసుపు పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక వారంలో త్రీ టైమ్స్ అయినా సరే, వన్ ఒక అంతా వీలు కాకపోయినా ఒక్కసారి అయినా సరే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ గడప ముందర కూడా దీపం అయితే పెట్టేసిన. ఇంకా సడన్గా ఫుల్ గాలి అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకే మా చిన్నోడు అక్కడ మధ్యలో డోర్ అయితే క్లోజ్ చేయడానికి వెళ్ళిండు, ఎందుకంటే బయట నుంచి ఫుల్ గాలి వస్తుంది అనమాట ఆ గల్లీ నుంచి. అందుకని ఇక్కడ దీపం మారిపోతుందేమో అనేసి డోర్ క్లోజ్ చేయడానికి అయితే వెళ్ళిండు. ఇంకా ఫుల్ వర్షం కూడా స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడే సంతోషంగా ఉండే, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇంకా దీపం వెలుగుతూనే ఉంది కదా అని ఫుల్ హ్యాపీగా ఉండే. చూడండి వర్షం చూడండి, ఫుల్గా గాలి అలాగే వర్షము ఫుల్గా పడుతుంది. సంతోషపడే లోపే ఇలా అనమాట. ఇంకా దాన్ని దీపం పోకుండా ఉండడానికి ఇంకా ఈ గేట్ కూడా క్లోజ్ చేసేసినాం. సడన్గా కార్ అయితే ఛార్జింగ్ పెట్టి వెళ్ళిండు, వర్షం వస్తుంది. ఇది బ్యాటరీ కార్ కదా, ఎంత ఫుల్ వర్షం వస్తుంది చూడండి. అక్కడైతే ఆఫ్ చేసేసిన, మెయిన్ ఆఫ్ చేసేసిన. ఇక అదంతా ఛార్జింగ్ కనెక్టర్ అయితే పీకేసి లోపల అదైతే క్లోజ్ చేసేసినాం. ఎందుకంటే మనము డీజిల్ పెట్రోల్ బండ్లకైతే వర్షం వచ్చినా ఏం కాదు, ఇది ఎలక్ట్రిక్ కాబట్టి కొంచెం లోపలికి వాటర్ అయితే వెళ్తే మళ్ళీ షాక్ రావడం అలాంటివి ఏమైనా ఉంటుందేమో అనేసి తొందరగా అయితే బంద్ చేసిన. ఈయన మా ఆయన అయితే లేడనమాట, బయటకు వెళ్ళిండు. అందుకని ఇంకా మేమే వర్షం పడుతుందని తొందరగా అవైతే ఆఫ్ చేసేసిన అనమాట. ఇంత ఫుల్గా పడతాం వర్షం అయితే పడుతుంది సడన్గా అనమాట. సడన్గా గాలి వచ్చి సడన్గా అయితే వర్షం స్టార్ట్ అయింది. మా చిన్నోడేమో ఇవన్నీ కార్డ్బోర్డ్స్ అయితే పెట్టిండు, గాలికి దీపం మారిపోతుందేమో అనేసి. ఇంకా ఇక్కడంతా కొంచెం పచ్చిగా అయిపోయింది చూడండి అక్కడ, ఎందుకంటే పైనుంచి ఇట్లా నీళ్ళు పడుతుంటాయి. మీకు చూపిస్తాను చూడండి ఎక్కడ నుంచి నీళ్ళు వస్తాయి అనేది. అక్కడ పైన ఉన్నాయి కదా రేకుల, రేకులకి గోడకి మధ్యలో ఇలా పెట్టించిండు, దానిలో నుంచి వాటర్ అయితే ఇక్కడ వచ్చేస్తున్నాయి. ఇంకా కొంచెం సేపటి తర్వాత చూడండి మొత్తం ఇదల్లా తడిచిపోయింది.
ఇప్పుడే మంచిగా దీపం వెలుగుతూనే ఉంది అనుకునే లోపే ఇలా ఫుల్ వర్షం అనమాట. అనుకోకుండా సడన్గా పడుతుంది అనేది ముందుగా మనకు తెలుస్తుంది కదా, మోడం ఉండడము, ఆ వల్ల గాలి రావడము, అదల్లా ఏం లేదు, సడన్గా వర్షం అయితే వచ్చేసింది. ఇంకా ఈ దీపాలు అయితే ఏం పోలేదు, గుమ్మం ముందర దీపాలు. ఇక్కడ ఇక్కడనేమో మార్నింగ్ పెడదాం కదా, అవి తీసి మళ్ళీ కొత్త ఆకులు తమలపాకులు ఉంటే తమలపాకులు పెట్టేసి ఇంకా దీపం అయితే వెలిగించుకుంటా. ఇంకా ఇక్కడ ఇంట్లో కూడా పూజ అయితే అయిపోయింది. ఫస్ట్ దేవుడి దగ్గర పూజ చేసి బయట అయితే పెడతా అనమాట డైలీ నేను. అంటే ఇంట్లో ఇంట్లో పూజ చేసుకొని తులసి కోట దగ్గర పెడతా. ఎందుకంటే మనం బయట పెట్టిన తర్వాత ఇంట్లో చేయింది బయట పెట్టినా వేస్ట్ కదా అనేసి బయ ఇంట్లో పెట్టేసి బయట అయితే పెడతా. ఇది మా చిన్నోడు వేసిండు అనమాట. అక్కడ నేను కూడా రాసుకున్నాడు, జశ్వంత్ కృష్ణ లార్డ్ శివ గాడ్ అంట. శివుడు బొమ్మ అయితే వేసిండు. ఇంకా సెవెన్ ట్వంటీ వన్ అవుతుంది. ఇప్పటికీ మా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు వంట వచ్చేసి రైస్ అయితే పెడుతున్నా. ఇంకా మేము పన్నీర్ ఉందన్నమాట మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర. అప్పుడు ఒక one week two weeks back మా చిన్నోడు తిన్నాడు అనమాట పన్నీర్ రైస్. అప్పటి నుంచి అడుగుతున్నాడు అనమాట నన్ను కూడా పన్నీర్ రైస్ చేయమని చెప్పి. ఇంకా మా ఆయననేమో అది వద్దంటున్నాడు, ఆయనకి ఆయనకు సపరేట్గా టమాటా కర్రీ చేయమన్నాడు. అందుకని ఫస్ట్ రైస్ పెట్టేసి ఆయనకు టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి ఇవైతే పక్కన పెట్టేసిన. ఈ పన్నీర్ అనమాట. ఇవి తీసుకొచ్చి కూడా దాదాపు ఒక ఫైవ్ డేస్ అవుతుంది. ఎక్స్పైరీ ఉందో లేదో అనుకున్నా, అదే చెక్ చేస్తే చెక్ చేస్తున్నాను అనమాట. అక్కడ పన్నీర్ ఉందిగా, మేడ్ ఫ్రమ్ ఫ్రెష్ క్రీమ్ అని ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. అక్కడ ఎక్స్పైరీ వచ్చేసి యూజ్డ్ బై ట్వంటీ ఫోర్ అంటే నిన్న చేసిన కదా, ఇది వాయిస్ ఓవర్ ఈరోజు ఇస్తున్నా. ట్వంటీ త్రీ రోజు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, అది ట్వంటీ ఫోర్ వరకు ఉంది. నేను వీడియో తీసింది ట్వంటీ టూకు, ఇంకా ఎక్స్పైరీ అయితే ఉంది. Two hundred grams one twenty rupees. ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నా. ఇక్కడ నాన్ స్టిక్ పైన ఇది ఒకటి ఉందన్నమాట. ఉన్నాయి చాలా, కానీ అవన్నీ మనం కలిపి కలిపి దానిలో లోపల ఉంటుంది కదా కోటింగ్, అదంతా వెళ్ళిపోయింది. ఈ నాన్ స్టిక్ పైన లాస్ట్ షాపింగ్ చేసినాం కదా సిఎంఆర్లో, అప్పుడు two thousand three thousand shopping చేస్తే గిఫ్ట్స్ ఇస్తారు కదా, అందులో వచ్చిందనమాట అది. అదే కాస్ట్కు వాటర్ బాటిల్స్, వేరే డిష్ ఉంటాయి కదా డిష్ ఐటమ్స్, అవన్నీ ఉన్నాయి. కానీ నేను ఇదే తీసుకున్నాను అనమాట. నాకు ఇదే ఐడియా ఉంది, అంత నాస్టిక్ అంతా పోయాయి కదా, ఇది ఒకటి ఉన్నా పర్లేదు కదా అనేసి నేను కావాలని ఇది తెచ్చుకున్నా. ఇప్పుడు ముందుగా టమాటా కర్రీ చేద్దాం అనుకున్నా నాన్ స్టిక్ ప్యాన్లో, కానీ పన్నీర్ ఫస్ట్ ఇందులో ఫ్రై చేస్తే బాగుంటుంది కదా అనేసి ఫస్ట్ అదే ప్యాన్లో పన్నీర్ అయితే ఫ్రై చేసిన. ఎందుకంటే మనం నాన్ స్టిక్ కాకుండా వేరే గిన్నెలలో మనం పన్నీర్ ఫ్రై చేసామనుకో మొత్తం అతుక్కుపోతుంది ఎంత ఆయిల్ వేసినా సరే. నాన్ స్టిక్ అయితేనేమో మనకు పో అడుగుకు అంటుకోకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇది ముందే చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా పన్నీరు, చాలా కష్టము. నాన్ స్టిక్ అయితేనే బెస్ట్ దానికి.
పాలు విరిగిపోయినప్పుడు ఇంట్లో చేసుకోవడమే బెస్ట్. ఈ పన్నీరు మనమే న్యాచురల్గా. ఇంకా బయట ఎలా చేస్తారో కూడా తెలియదు, అది పన్నీరో కాదో కూడా తెలియదు. కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ చూస్తుంటాం కదా, ఏవేవో కలిపి పన్నీర్ చేస్తున్నారని చెప్పేసి. ఇక్కడ ప్యాన్లో ఆయిల్ అయితే వేసి ఈ పన్నీర్ అయితే వేసేసిన. అప్పుడే కలపొద్దు, అప్పుడే కలిపామనుకో మళ్ళీ అవి పీసెస్ లాగా అయిపోతాయి. అందుకని ఇంకా కొంచెం సేపు అలాగే పెట్టి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా అటు ఇటు కలిపేస్తే అయిపోతుంది. చూడండి ఇంకా సాఫ్ట్గానే ఉన్నాయి. ఇంకా ఈ మాత్రం ఫ్రై చేసుకుంటే చాలు. ఇంకా ఎక్కువ ఫ్రై చేసామనుకో అది కొంచెం రబ్బర్లా అయిపోతుంది అనమాట. అందుకని ఇంకా ఈ స్టేజ్లోనే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఆ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా. ఇంకా ఇక్కడ ఈ ప్యాన్లోనే మళ్ళీ టమాటా కర్రీ అయితే చేస్తున్నా. ఇందులో ఆనియన్స్ అయితే ఏమేయను, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, ఇక్కడ పసుపు, సాల్ట్ ఇవి వేసేసిన. కొంచెం మగ్గిన తర్వాత అందులో టమాటాలు వేసేసి ఉడికించుకుంటే సరిపోద్ది. ఇక్కడ చూడండి పన్నీర్ ఆల్రెడీ కొంచెం రబ్బర్లాగా కనిపిస్తూనే ఉంది అది. ఇంకా మా పన్నీర్ రైస్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇంకొంచెం మంచిగా మిక్స్ చేసేసి టేస్ట్ చూసిన, ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదు, అందుకని సాల్ట్ అయితే వేసేస్తున్నా. ఆ పిల్లలు అయితే మంచిగా తిన్నారనమాట. బాక్స్లో కూడా చేయమని చెప్తున్నారు. ముందు మన స్టాక్ తెచ్చిపెట్టుకుంటే, పన్నీర్ తెచ్చిపెట్టుకుంటే బాగుంటుంది. ఎప్పటికప్పుడు తెచ్చుకోవడానికి ఇక్కడ అన్ని రకాల కంపెనీ పన్నీర్ మనకు దొరకదనమాట. ఇప్పుడు నేను తీసుకొచ్చినా కదా, అది నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నది. ఇంకా కొంచెం సేపు అయితే అందరికైతే పెట్టేస్తున్నా. చూసారు కదా ఎంత సైలెంట్గా సౌండ్ లేకుండా పోతుంది అనమాట. ఇప్పుడు ఏమైనా నాన్ వెజ్ ఉన్నా సరే, ఇలాంటి రైస్ ఐటమ్స్ ఏమైనా ఉన్నా సరే మనకు వద్దు అనే మాట రాదనమాట ఈయన నుంచి. ఇంకా వేరే ఏ కర్రీస్ అయినా సరే ఇంకా నేను వెంటబడి తినిపించాల్సి వస్తుంది. ఇంకా అందరం ఈడ కూర్చొని తింటున్నాము. మా పెద్దోడు కూడా మంచిగా తింటాడు అనమాట. ఏదైనా సరే ఇది వద్దు అది వద్దు అనేది ఏం ఏమన్నాడు, అన్నీ తినేస్తుంటాడు. ఇక్కడ నేను ఏదో వీడియో చేస్తున్నా అని చెప్పేసి అట్లా యాక్షన్ చేస్తున్నాడు. ఈరోజు కార్తీక మాసం డే వన్ ఈవినింగ్ బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you all.